ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ప్రైజ్ లార్డ్. ఈరోజు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ఇరవై ఇరవై మూడో కీర్తన రెండో చరణం చదువుకుందాం. పచ్చిక గల చోట్ల నన్ను పరుండు చేయును, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించును. ప్రభువైన యేసుక్రీస్తు వారు అక్కడ గొర్రెలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి గొర్రెల పోలికగా చెప్పాడు. అందుకనే పదే అధ్యాయము యోహాను సువార్త నాలుగో వచనంలో కూడా నా సొంత గొర్రెలు నా స్వరం వినును. అంటే మన ప్రభువును అంగీకరించిన వారిని ఆయన సొంత బిడ్డలంగా మనం ఉండాలని ఇష్టపడుతున్నాడు. ఆయన సొంతం మనమై ఉన్నాం. అందుకనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నా స్వరం విన్న వారిని నేను నిలుపులోకి నడిపిస్తాను. అంటే పాప జీవితం నుంచి మనల్ని బయటికి తీసుకొచ్చిన దేవాతి దేవుని బట్టి మనం ఎంతైనా రుణస్తున్నాం. అందుకనే ఆయన జలముల యొద్దకు మనం వెళ్ళాలి, ఆయన పచ్చికల యొద్దకు మనం వెళ్ళాలి. దావీదుని అలాగ నడిపించాడు. దావీదు ఏ విధంగా నడుచుకున్నాడో దాన్ని మనం తెలియజేస్తున్నాడు. మనం ఆ విధంగా ఉండటానికి ఇష్టపడితే దేవుడు మన ముందు వెనక ఉండి నడిపిస్తాడు. ప్రతి ప్రమాదం నుండి తప్పిస్తాడు. ప్రతి పరిస్థితుల నుండి, ప్రతి దుఃఖం నుండి మనల్ని తప్పిస్తాడు. కనుక నువ్వు భయపడనక్కర్లేదు. భయమును పారదోలిన గొప్ప దేవుడు ఆ కల్వరి శిలువలో మన భయాలన్నీ కూడా తీసివేశాడు. ప్రభువునందు విశ్వాసించుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు గొప్ప రక్షణ ఆనందం పొందుదురు. ఈ మాటలు దీవించును గాక. ఆమేన్.